హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేను బాగున్నాను. పద్మావతి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు చేస్తున్నది జిలేబీ. కావలసిన పదార్థాలు: కప్పు మైదా, బొంబాయి రవ్వ, పెరుగు, చక్కెర, వంట సోడా, సాల్ట్. ఇప్పుడు మనం ఒక కప్పు మైదా పిండి వేసుకుంటున్నాం. అందులో చిటికెడు సాల్ట్, వంట సోడా, బొంబాయి రవ్వ, పెరుగు, ఇవన్నీ మనం కలుపుకుందాం. ఇదంతా కలిసేలా కలుపుకుందాం. మనం కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. నేను ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్. ఇట్లా మనం సెల్ పట్టుకొని అంత చూపించడం కొంచెం వీలు అవ్వట్లేదు. కలిపినాక ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాం. ఇదంతా బాగా కలుపుకుందాం. ఫుడ్ కలర్ వేసుకున్నాం కదా, ఇదిగో ఒక నిమ్మ చెక్క, రెండు డ్రాప్స్ క్రిప్సీగా ఉంటాయంట, వేద్దాం మనం. బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం మళ్ళీ ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టుకొని మనం షుగరు ఆనకం పెడదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం. ఇందులో మనం చక్కెర వేసుకుందాం. ఇప్పుడు చూపించిన చక్కెర తగినంత వాటర్ పోసుకుందాం. తిప్పాలి చక్కెర కరిగేంతసేపు. చక్కెర కరిగేంతసేపు తిప్పేద్దాం చక్కెర కరగనికి. ఇప్పుడు ఆనకానికి వస్తుంది కాబట్టి ఇప్పుడు మనం ఇలాచీ వేసుకుందాం.
కొంచెం లేత పానకం పానకం పట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్లో జిలేబీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, చిటికలో రెడీ అవుతుంది. ఇప్పుడు ఆనకం వచ్చిందా లేదా చూద్దాం ఫ్రెండ్స్. కొంచెం ఓకే వచ్చేసింది ఆనకం, చిన్నగా తీగ పానకం లాగా అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు ఆనకం వచ్చింది. ప్యాన్ తీసి పక్కన పెట్టేసుకొని మనం హీట్ చేసుకుందాం. మరి వేరే ఆయిల్ పోసుకొని జిలేబీకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసాం, ఆయిల్ పోసేసిన. ఇప్పుడు మనం జిలేబీకి కావాల్సింది చూద్దాం. జిలేబీ మనం పోసుకోవాలంటే ఇట్లా పాల ప్యాకెట్ ఒకటి తీసుకొని, ఇదిగో గ్లాస్ ఇక్కడ పెట్టేసి మనం ఇక్కడ కవర్ కట్ చేసుకొని మనం ఇలా పిండి వేసుకుందాం. పిండి వేసుకొని మనకి కడాయిలో పోసేద్దాం. ఇప్పుడు పాలకి ప్యాకెట్ కవర్ కట్ చేసినాం కదా, ఇట్లా మనం గ్లాస్కి సెట్ చేసుకుందాం. ఇట్లా పెట్టేసుకొని ఇందులో మనం పిండి వేసుకోవాలి. పిండి అంతా ఇట్లా వేసుకొని ఇప్పుడు మనం కవర్ కట్టేసుకొని చిన్న హోల్ చేద్దాం దీనికి, కవర్కి అటు సైడు ఉంటుంది. వావ్, జిలేబీ రెడీ. బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చేసుకొని హాయ్ హాయిగా తినేయండి. వర్షం పడుతుంది కదా, జిలేబీలు వేడిగా ఉన్నా బా పర్లేదు, పకోడే తినాలని ఏం లేదు, జిలేబీ అయినా కూడా తినొచ్చు, ఏది ఉంటే అది వీలు. మంచిగా కాల్చుకుందాం వీటిని. కొంచెం కాలగానే ఇటు అటు విడిపోతూ ఉంటాయి.
చెప్పండి ఫ్రెండ్స్, అందరూ వంటలు చేస్తున్నారా? నేను చేసేటి చేసుకొని ట్రై చేసి చూడండి. మొన్న నాటుకోడి పెట్టాను కదా, నాటుకోడి అంటే సారీ జుట్టుకోడి. ఈరోజు జిలేబీ చేస్తున్నా, చేసుకొని తినండి. ఎట్లున్నది కామెంట్ కూడా చేయండి.
మితమైన ధరలను ఎంపిక చేసి దుకాణాలపై సమాచారాన్ని రెండు పక్కల గ్రామాల కోసం ఏ సమయంలో అవకాశం తెలిపారు. సమాచారం తమ ప్రవర్తనకు న్యాయం అని కోరారు.
బాగా కాల్చుకోవాలి. రెడ్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతాయి, సూపర్గా ఉంటాయి. ఏమంటారు? అంతేగా. ఇప్పుడు గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదా, ఇవి తీసుకుందాం. తీసుకొని మనం ఇంకో ప్యాన్లో ఆనకంలో వేసేసుకుందాం. బాగా కాలినాయి కదా ఫ్రెండ్స్, ఆనకంలో వేసుకోవడమే.
ఎంపికైన హోటళ్ల కేసులో డిసెంబర్ తొమ్మిది వరకు ఈ యాప్ ప్రచారం కొనసాగనుంది. మరొక యాప్లో చేయగలరు వేగం చెప్పారు. ఈ మేరకు ఏజెన్సీ తరహా యాప్ను మార్కెట్లో భాగంగా ప్రభుత్వం సహకారంతో ప్రారంభమైంది. దాదాపు యాభై వేల ఉద్యోగాలతో ఈ తెలంగాణ నిర్మించబోతున్నారు. దీంతో నిరుద్యోగుల్లో అవకాశం పెరుగుతుంది. పలువురు ఉద్యోగార్థులు కోచింగ్ సెంటర్ల వద్ద పరుగులు తీస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఆయోజించే ప్రముఖ పేదలు చూస్తున్న.
వావ్ జిలేబీ. ఇలా రెసిపీని తయారు చేసుకొని అందరూ చేసుకొని తిని చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. జిలేబీ రెడీ. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్లో వచ్చినాయి ఫ్రెండ్స్, చూడండి. మా ఫ్రెండ్స్ కూడా కావాలన్నారు, అందుకోసమని కొంచెం ఎక్కువ పిండి పెట్టాను అనమాట. వాళ్ళు కూడా తిని టేస్టింగ్ చేస్తా అంటే చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి. జిలేబీ వావ్, ఇది ఒక డిజైన్ మోడల్ కాజులాగా వచ్చింది. ఈ జిలేబీ ఇట్లా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. YouTube Padmavathi YouTube channel. Okay friends, bye.